కారుమూరి నాగేశ్వరరావు గారు జడ్పీ ఉండగా నేను ఇక్కడ తిరగడం జరిగింది. ఏలూరు పార్లమెంట్ కొత్త ఏం కాదు. నేను 2014లో దెందులూరు నియోజకవర్గం మొత్తం నేను గడప గడప చేశాను, చాలా తిరగడం జరిగింది. ఇక్కడ నాకు పరిచయాలు నాయకులతో కానీ అందరితో కానీ చాలా పరిచయాలు ఉన్నాయి. ఏలూరు నుంచి బయలుదేరి పోలవరం దాకా వెళ్ళి క్యారేజ్ పట్టుకుని వెళ్ళేవాళ్ళం. ఈవినింగ్ నైట్ ఈవినింగ్ తిరిగి వచ్చేవాళ్ళం. సో ఇక్కడ సమస్యలు కానీ ఇక్కడ ప్రజలతో కానీ నాకు ఈ కాన్స్టిట్యున్సీ కొత్త ఏమీ కాదు. చాలా సమస్యలు ఉంటాయి. అవి అన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక చాలా తీర్చడం జరిగింది. అలానే ఇంకా కూడా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడతారు. గత ప్రభుత్వంలో జరిగిన ఇబ్బందుల వల్ల మనకి లేట్ అవడం జరిగింది. త్వరలోనే అది కూడా పూర్తి చేసి అక్కడ రాష్ట్రానికి అంకితం చేస్తారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే నేను నా మీద పెట్టిన ఈ బాధ్యతకి కష్టపడి పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చేలాగా పెద్దల సూచనలు తీసుకుని అందరు ఎమ్మెల్యేల సూచనలు తీసుకుని ముందుకెళ్తానని తెలియజేసుకుంటున్నాను.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, Main Bazar, Eluru.